నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 36. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. నందన కార్తికేయ వైపు చూస్తూ కోపంగా ప్లేట్లోని ఫుడ్ తినకుండా హ్యాండ్ వాష్ చేసుకోవడం చూసిన మానస, అయ్యో ఏంటి వదిన ఒక్క ముద్ద కూడా తినకుండా హ్యాండ్ వాష్ చేసుకుంటున్నావు? తను చేసిన కర్రీ తనకే తినాలనిపించట్లేదు అనుకుంటాను మను, అయినా మనం కాబట్టి రిస్క్ చేసి తింటున్నామని జోక్ చేస్తూ ఉన్న కార్తికేయ వైపు కోపంగా చూస్తూ విసురుగా అక్కడి నుండి వెళ్తున్న నందనాన్ని చూసి, వదినా వదినా! ఏంటన్నయ్యా నువ్వు, నీ మాటలకి వదిన ఫీల్ అయినట్టుంది. అయినా నువ్వు కూడా ఏంటి చిన్నపిల్లల్లాగా? నేనేదో జోక్ చేశాను, ఆ మాత్రానికి మీ వదిన అలకాలా? అయినా తన అలక ఎలా తీర్చాలో నాకు బాగా తెలుసులే మను, నువ్వు అదేం పట్టించుకోకు, ఫస్ట్ తిను అంటూ ప్రేమగా ముద్దలు పెడుతూ మానసాకి తినిపించాక నందు కోసం ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని తీసుకుని వెళ్తాడు. అప్పటికే నందు బెడ్రూమ్లో కార్తికేయ మీద కారాలు మిరియాలు నూరుతూ ఫ్రెష్ అయ్యి సారీ నుండి నైట్ డ్రెస్లోకి చేంజ్ అయ్యి చేతులకి బాడీ లోషన్ రాస్తూ ఉంటుంది. నందురా తిందాం అని పిలిచిన కార్తికేయ వైపు గుర్రుగా చూస్తూ చేతిలోని లోషన్ కోపంగా విసిరి బెడ్ మీదకి వెళ్ళి పడుకుంటుంది. ఏయ్ తిను అంటుంటే పడుకుంటున్నావేంటి, లే ఫస్ట్ అని నందన భుజం పట్టుకుని లేపుతూ ఉన్న కార్తికేయ చేతిని విసురుగా కొడుతూ, don't touch me Karthik, నాకు ఆకలిగా లేదు, నీకు కావాల్సిన వాళ్ళకి కొసిరి కొసిరి తినిపించావు కదా, అది చూసి నా కడుపు నిండిపోయింది అని చెప్పి మరోవైపు తిరిగి పడుకుంటుంది. నందు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు మన మధ్యలోకి మనుని తీసుకురాకు అని? తను చాలా డేస్ తర్వాత మన ఇంటికి వచ్చింది, అయినా చెల్లికి ఫుడ్ పెట్టడం అంత క్రైమా? నందన కోపంగా లేచి కూర్చుంటూ, క్రైమ్ అని నేనేం చెప్పట్లేదు, అలా అని తినిపించకూడదని కూడా నేనేమి అనను. బట్ నేను నీకోసం నిద్ర కూడా ఆపుకొని మరి కడుపు మార్చుకొని వెయిట్ చేస్తూ చేయి కాల్చుకొని మరి కుక్ చేసి వెయిట్ చేస్తూ ఉంటే నువ్వు నన్ను అసలు ఏమీ పట్టించుకోకుండా మానసాకి తినిపిస్తూ తన ముందే నన్ను తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు? నేనేదో జోక్ చేశాను నందు, దానికి ఇంత సీరియస్ అవ్వాలా చెప్పు? నా మంచి నందు కదా, ఇంకోసారి నిన్ను ఇలా ఇగ్నోర్ చెయ్యను, ఓకేనా? ఎప్పుడైనా తింటావా లేక కాళ్ళు కూడా పట్టుకోవాలా? నందు కాసేపటికి మౌనం తర్వాత కార్తికేయ కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు తినిపిస్తేనే తింటా, లేకపోతే నాకేమీ వద్దు. ఇద్దరు పిల్లలు పుట్టినా ఇంకా కిడ్లాగే ఒక్కోసారి చిన్నపిల్లల్లాగా మారం చేస్తావంటూ నందు నోటికి ఫుడ్ అందివ్వబోతాడు. తన నోటి దగ్గర కార్తికేయ పెట్టిన ఫుడ్ తినబోతూ ఉంటే ఎవరో బయట నుండి డోర్ నాక్ చేస్తూ ఉన్న సౌండ్కి నందుకి కోపం వస్తుంది. నన్ను కాసేపు కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు అని మానసాన్ని తిట్టుకుంటూ బెడ్ మీద నుండి లేస్తూ ఉన్న కార్తికేయ హ్యాండ్ పట్టుకొని, వెళ్ళకు Karthik please, just 1 minute నందు అని నందును బుజ్జగించి డోర్ ఓపెన్ చేసిన కార్తికేయకి భూమిని చూస్తూ, నిన్ను చూడాలని ఒకటే ఏడుస్తూ ఉందన్నయ్య అంటున్న మానసాన్ని చూసి నందు అసహనంగా బాల్కనీలోకి వెళ్ళిపోతే, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో, గుడ్ నైట్ మాను అంటూ భూమికి ముద్దు పెడుతూ నవ్వుతూ చెప్తాడు.
వద్దులే అన్నయ్య, మీకెందుకు ఇబ్బంది, అది ఏడు పాపగానే తీసుకుని వెళ్తాను. అరే మాకేం ఇబ్బంది లేదు మను, నీకే సరిగ్గా నిద్రలేదు. ఇక్కడున్నన్ని రోజులైనా నా చిట్టి తల్లి నాతోనే ఉంటుంది, కానీ నువ్వు వెళ్ళి పడుకో వెళ్ళు. అది కాదన్నయ్య, వదిన మూడు అసలే బాలేదు కదా, మళ్ళీ భూమి ఇక్కడే ఉంటే ఇంకెంత ఫీల్ అవుతుందో, అందుకే భూమిని నిద్రపుచ్చి నాకు ఇవ్వు, నేను తీసుకుని వెళ్తాను అని ఏడ్చి ఏడ్చి కార్తికేయ గుండెల మీద నిద్రపోతున్న భూమిని తీసుకోబోతుంది. కానీ నిద్రలో కూడా కార్తికేయ నుండి వెళ్ళడం ఇష్టం లేని భూమి తన చిట్టి పిడికిల్లో నుండి కార్తికేయ షర్ట్ను గట్టిగా వదలకుండా పట్టుకుంటుంది. మను భూమి నిద్రలేస్తుంది, ఇక వదులు అని మానసాను బలవంతంగా పంపించేసి భూమిని భుజం మీద ఎత్తుకొని జోకొడుతూ నందనాను మర్చిపోతాడు. అదంతా బాల్కనీలో నుండి చూస్తూ ఉన్న నందన కోపంతో రగిలిపోతూ ఫాస్ట్గా రూంలోకి వచ్చి కార్తిక్ తినిపిస్తావా తినిపించవా అంటూ గట్టిగా అరుస్తుంది. నందు వాయిస్కి భూమి ఉలిక్కిపడి నిద్రలేచి ఏడవడం చూసి కార్తికేయ నందన వైపు కోపంగా చూస్తూ, తినిపించకపోతే చచ్చిపోతావా? దేవుడు రెండు చేతులు ఇచ్చాడు కదా, వాటితో తిను, కావాలంటే రేపు తినిపిస్తాను. లాస్ట్ టైం అడుగుతున్నాను కార్తిక్, తినిపిస్తావా లేదా? నందు వైపు సీరియస్గా చూస్తూ ఏడుస్తూ ఉన్న భూమి వైపు చూసి కోపంగా రూమ్లో నుండి బయటకు వెళ్తున్న కార్తికేయను చూసి నందన కోపంగా ప్లేట్ని విసిరికొట్టి ఏడుస్తూ బెడ్ మీద వాలిపోతుంది. మేడం అని పిలిచిన మెయిడ్ వాయిస్కి గతం తాలూకా జ్ఞాపకాలతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్న నందన అక్కడి నుండి బయటకు వస్తూ మొహాన్ని నార్మల్గా పెట్టుకుని తన వైపు చూస్తుంది. లంచ్కి ఏం కుక్ చేయమంటారు మేడం అని అడుగుతున్న మెయిడ్ వైపు చూస్తూ శ్లోక మహన్లకి ఇష్టమైనవి ప్రిపేర్ చెయ్యి అని చెప్పి మెయిడ్ వెళ్ళిపోయాక ఈషాకి కాల్ చేసి 1 వీక్లో నువ్వు ఇండియాలో ఉండాలని చెప్పి నవ్వుతూ కాల్ కట్ చేస్తుంది. ఈవినింగ్ బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్తో టయర్డ్గా ఇంటికి వచ్చిన మహన్ హాల్లో కనిపించిన భూమికి స్ట్రాంగ్గా టీ కావాలి అని చెప్పి బ్లేజర్ విప్పుతూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. భూమి మహన్ కోసం మంచి టేస్టీ టీ ప్రిపేర్ చేసుకుని మహన్ రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి బెడ్ మీద తల పట్టుకొని కూర్చొనున్న మహన్ని చూస్తుంది. ఏయ్, డోర్ ఎందుకు లాక్ చేశావు? నేనేం పూర్తిగా లాక్ చేయలేదు, జస్ట్ అలా ముందుకు వేశాను అంతే. అయినా ఆడపిల్లలు డోర్ లాక్ చేస్తే భయపడతారు, కానీ నేను భయపడాలి నువ్వు అలా డోర్ లాక్ చేస్తే. నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావంటూ మహన్కి కప్పు అక్కడ పెడుతూ అడుగుతుంది. నువ్వు ఇంత దగ్గరగా ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను. నాకు తెలియకుండానే నా అడుగులు నీ వైపు పడతాయి. అది నీకు ఎలా చెప్పాలి? చెప్తే ఇక నేను నిన్ను ఆపలేను. అడుగుతుంటే దెయ్యాన్ని చూస్తున్నట్టు చూస్తున్నావేంటి అని అడుగుతున్న భూమి వైపు చూస్తూ, ఏం లేదు, ఇన్నాళ్ళకి ఒక నిజాన్ని ఒప్పుకున్నావే అని చెప్తూ, యా నువ్వు చెప్పింది నిజమే, నిజంగా దెయ్యానివే నువ్వు. Is it? అంటే అందమైన దెయ్యాన్నా అని సిగ్గుపడుతూ ఉన్న భూమిని టాప్ టు బాటమ్ చూసి, దెయ్యాలు ఎక్కడైనా అందంగా ఉంటాయా?
ఎందుకుండవు మహాన్, నువ్వు కూడా చూడు ఎంత అందంగా ఉన్నావో, నిన్ను చూశాకే అర్థమయ్యింది దెయ్యాలు కూడా అందంగా ఉంటాయని భూమి నవ్వాపుకుంటూ చెప్తూ ఉంటే భూమి చెప్పింది అర్థమైన మహాన్ యూ అని కొట్టడానికి లేవబోతూ ఉంటే నన్ను మళ్ళీ కొట్టొచ్చులే కానీ కాసేపు కదలకుండా కూర్చో అని రెండు భుజాలు పట్టుకొని కూర్చోబెట్టి, ఇవాళ చాలా టయర్డ్గా కనిపిస్తున్నావు, అందుకే నీకోసం ఆయిల్ కూడా హీట్ చేసి తీసుకొచ్చాను, ఈ ఆయిల్తో మసాజ్ చేస్తే నీ తలనొప్పి ఖచ్చితంగా తగ్గిపోతుంది అని చీర కొంగు నడుముకి దోపుకుంటూ చెప్తుంది. నాకు ఏ ఆయిల్ అక్కర్లేదులే కానీ నువ్వు ముందు బయటికి పో, ఈ టీ తాగి ఒక నాప్ వేస్తే ఆటోమేటిక్గా తలనొప్పి తగ్గిపోతుంది. ఇలా మసాజ్ చేస్తే అబ్బో భూమి చాలా మంచిది, నాకు చిన్న తలనొప్పి వచ్చినా తట్టుకోలేకపోతుంది అని నేను అనుకోవాలనే కదా నీ ప్లాన్. మహన్ మాటలకి చిన్నగా నవ్వి, అలాంటి ప్లాన్స్ చేయాల్సిన అవసరం నాకు లేదు మహాన్, ఎందుకంటే నా ప్రేమ నిజమైందైతే అది నీ మనసుకి ఎప్పటికైనా చేరుతుంది, ఆ నమ్మకం నాకుంది. ఇవన్నీ చేస్తుంది నీ భార్యగా నీ మీదున్న ప్రేమతో మాత్రమే. ఎలాగో మన ఇద్దరం జీవితాంతం కలిసి ఉండేది ఏమి ఉండదు కదా, అందుకే ఉన్నన్ని రోజులైనా నీతో మంచి మెమరీస్ కలెక్ట్ చేసుకొని నువ్వు పంపించేసిన రోజున ఆనందంగా వెళ్ళిపోతాను. భూమిలో రోజుకో మార్పును చూస్తూ ఉన్న మహన్కి భూమి బిహేవియర్కి చాలా వియర్డ్గా అనిపిస్తుంది. మొన్నటిదాకా తను ఏమన్నా ఏడ్చేది, తర్వాత ఎదిరించింది, ఆ తర్వాత ఫ్యామిలీ ముందు తనను కావాలని బుక్ చేసేది. ఇప్పుడు అర్థమయ్యి కానట్టు మాట్లాడుతూ ఉంటే మహాన్కి పిచ్చెక్కుతుంది. అందుకే భూమి వైపు అలాగే చూస్తూ సూటిగా చూస్తూ తనని ఒళ్ళోకి లాక్కొని సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ తన కళ్ళల్లోని భావాలను చదవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. If possible ఈరోజు ఇంకొక వీడియో ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Bye.